Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పైతే ఉందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి త్వరలో. అదేవిధంగా కొత్త పెన్షన్లకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవడానికి అర్హులు, ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు రాబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో యూజ్ఫుల్గా ఉండబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి శుభవార్త అయితే చెప్పైతే ఉందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అప్లై చేసుకోవాలని రెడీగా చూస్తున్నారో, కొత్త పెన్షన్ కోసం చూస్తున్నారో వీరికైతే శుభవార్త అయితే వచ్చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి. రాష్ట్రంలో వచ్చే మే నెల నుంచి ఆల్రెడీ ఎవరైతే తనిఖీలు చేస్తున్నారో దివ్యాంగ పెన్షన్లకి ఆ యొక్క తనిఖీలు కూడా కంప్లీట్ అయితే అయిపోతాయండి. కంప్లీట్ అయినాయి అనుకోండి, ఫర్దర్గా చూసుకుంటే కనుక ఎవరైతే కొత్త వారు పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, ఇక దివ్యాంగులు ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తీసుకొచ్చేస్తుందండి. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ముఖ్యంగా గతంలో చూసుకుంటే కనుక సదనం స్లాట్స్ కూడా బుక్ చేయకుండా సదనం స్లాట్స్ కూడా జనవరి నెల నుంచి అయితే ఆపేశారండి. రీసెంట్గా చూస్తే కనుక అవన్నీ కూడా ఓపెన్ చేసేసారండి. మీకు కావాలితే మీరు కనుక వెళ్ళి తీసుకోవచ్చు. మీరు సదనం స్లాట్ బుక్ చేసుకుని ఎవరైతే దివ్యాంగులు ఉంటారో సర్టిఫికేట్లకు సంబంధించి డేట్ అనేది ప్రకటిస్తారండి. ఆ డేట్లో వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ అనేది పొందొచ్చండి. ఆల్రెడీ సర్టిఫికేట్లు ఉన్నవారు, అదేవిధంగా కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలోనే అంటే వచ్చే మే నెలకి సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఇంక వీరందరికీ సంబంధించి కూడా వయసు అనేది 50 సంవత్సరాలు చేశారండి. ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉంటే సరిపోతుంది ఏజ్ అనేది. వాళ్ళైతే ఈ యొక్క కొత్త పెన్షన్కి అప్లై చేసుకుంటే కొత్త పెన్షన్ అయితే పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. వీరికి ఏజ్ అనేది ప్రధానంగా చూసుకుంటే కనుక 50 సంవత్సరాలు వారికి ఆధార్ కార్డులు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఆధార్ కార్డులో ఏజ్ ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. సామాన్య భద్రత పెన్షన్ అయితే వచ్చేస్తుందండి వీరికి అయితే అప్లై చేసుకుంటే. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారు కూడా వీరు కంపల్సరీ ఒక దివ్యాంగ సర్టిఫికేట్ జెన్యున్ అయ్యి ఉండి కంపల్సరీ వీరు కూడా అప్లై చేసుకుంటే వీరికైతే పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం అనేది జరుగుతుందండి. ఇక అప్లై చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్, ఇక అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డులో full name, date of births ఇవన్నీ కరెక్ట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేసుకుని అయితే పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వీటితో పాటు మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ కూడా మీరైతే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఈ యొక్క డాక్యుమెంట్స్ మీరన్నీ కూడా పట్టుకుండి అప్లై చేసుకోవడానికి అయితే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే కనుక వారైతే వచ్చే మే నెలకు సంబంధించి అయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి కొత్త పెన్షన్లకు సంబంధించి. అప్పుడైతే అప్లై చేసుకుంటే మీకైతే ఖచ్చితంగా నెల రెండు నెలల్లోనే ఈ యొక్క కొత్త పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయబోతుందండి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడైతే తనిఖీలు అయితే చేస్తున్నారండి. బోగస్ పెన్షన్లు ఇట్లాంటివన్నీ తీసేస్తున్నారు. ఫేక్ పెన్షన్లు ఎక్కడైతే ఉన్నాయో దివ్యాంగ పెన్షన్లు ప్రధానంగా అయితే చెక్ చేయడం జరుగుతుంది. సామాన్య భద్రత పెన్షన్లు అయితే చెక్ చేయడం లేదండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క తనిఖీలన్నీ కూడా ఈ మే నెలకు సంబంధించి అయితే అయిపోతుంది అండి, కంప్లీట్ చేస్తున్నారు, మే నెలతో ఆఫ్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఈ యొక్క మే నెలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇవ్వబోతుందండి. ఈ యొక్క పెన్షన్లకి అయితే మీరైతే అప్లై చేసుకోండి, కొత్త పెన్షన్లు అయితే పొందొచ్చండి. కొత్త పెన్షన్లు అయితే రాష్ట్రంలో ఇప్పటికే 65 లక్షల పైగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఈ యొక్క బోగస్ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు తీసేగా కొన్ని పెన్షన్లు అయితే తగ్గుతాయండి. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా యాడ్ అవుతాయండి, అందరికీ ఇస్తారు కాబట్టి ఇప్పుడు మళ్ళీని. ఈ రకంగా రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్ అయితే కనుక 6,000 నుంచి 15,000 దాకా అయితే ఇస్తారండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4,000 అయితే వస్తాయండి. ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పెన్షన్ల పైన గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.